ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇవాళ డైలీ వేర్ శారీస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నిన్న కాంజీవరం సిల్క్, కాంజీవరం పట్టు శారీస్, బెనారసి అట్లా చూపించాను కదా. ఇవాళ అయితే daily wear sarees silk silk and art silk and next వచ్చేసి షిఫాన్ శారీస్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను నేను వేసుకున్న డ్రెస్ కూడా మీషోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది అనమాట. చాలా బాగుంది. మొత్తం అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనుకుని నేను తీసుకున్నాను. బట్ ఏమైందంటే అదంతా ప్రింట్ అనమాట. ఆయన్ని ఎప్పటి నుంచో యూజ్ చేసుకుంటున్నాను కానీ ప్రింట్ అనేది పోలేదనమాట. మనకి చాలా బాగుంది, అఫీషియల్ లుక్ కూడా ఉంటుంది. కాకపోతే ఇంట్లో వేసుకోవడానికి బాగానే ఉంటుంది అని చెప్పి నేను తీసుకున్నాను. రోజు డైలీ వేర్ వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఎలాంటివి తీసుకుంటాను అనమాట. ప్రింట్ అయితే పోవట్లేదండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మూ స్మూత్గా అండ్ నెక్స్ట్ వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో నేను మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. And next first first chiffon saree చూపిస్తాను మీకు. షిఫాన్ శారీ అనే కాదు కానీ చాలా అంటే చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ అనమాట, మంచి డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఇది బయట తీసుకోవాలంటే ఒక ఎయిట్ హండ్రెడ్ అట్లా చెప్తారు. బట్ మనకి మీషోలో త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందనమాట. మనం నేను ఫ్యాబ్రిక్ పట్టుకోగానే షాక్ అనమాట, అంత స్మూత్గా ఉంది, చాలా బాగుంది. జార్జెట్ శారీ ఎలా ఉంటుందో స్మూత్గా అలా ఉందనమాట. ఫ్యాబ్రిక్ విషయానికి వచ్చినప్పుడు చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ విషయానికి వస్తానండి, orange and pink colour combination ఎక్కడున్నా సరే అవసరం అని చెప్పొచ్చు అనమాట. నేను పక్కన పిక్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే కలర్ కాంబినేషన్ నచ్చింది. చిన్న అంచు వచ్చేటప్పటికి మనకి ఏమైందంటే జరీ అంచు వచ్చేటప్పటికి శారీ అంతా హైలైట్ అయిపోయింది అనమాట. ఇది మనం బయట కొనాలంటే ఒక ఎయిట్ హండ్రెడ్ అట్లా పడుద్ది మనకి. శారీ అంతా కూడా చిన్న చిన్న దాన్ని ఏమంటారు, మొత్తానికి అయితే మా శారీ అయితే సూపర్ ఉంది. ఇది ఓల్డ్ అని అనుకోవాలి, న్యూ అని అయితే అనుకోవాలి తెలియదు కానీ ఓల్డ్ అని ముందర ఏదైనా డెలివరీ కట్టుకోవడానికి అయితే ఏమైంది ఈ శారీ అయితే ఏమైంది కానీ కాకపోతే మొత్తానికి అయితే సో సాఫ్ట్గా నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. జరీ వర్క్ రావడం వల్ల కొంచెం అఫీషియల్ లుక్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. చిన్న అంచు వచ్చిందనమాట కింద పైన కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి అంచు కుట్టించుకోవాల్సిన అవసరం లేదు మనకి పైట చెంకి, ఎందుకంటే ఆల్రెడీ అది స్టిచ్ చేసేసి ఉందనమాట అంచు. మనకి మనకి కుట్టించుకోవాలనుకుంటే బ్లౌజ్ పీస్ తీసుకున్న తర్వాత మనకు ఒక అంచు అయితే కుట్టించుకుంటే సరిపోద్ది, ఓకేనా. మంచి orange and pink colour combination అండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందనమాట. నాకు చాలా బాగా నచ్చింది. డెలివరీ శారీస్ ఎంత బాగుంటాయి అనుకున్నాను నేనైతే, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చేసింది అనమాట colour combination. And next blouse కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి పింక్ వచ్చింది మనకి. అండ్ నెక్స్ట్ ఇంకో శారీ ఏంటంటే మన నేను చూపిస్తాను కదా, ఇది వచ్చి ఆర్ట్ సిల్క్ శారీ అనమాట. ఇది కూడా black and white combination and and yellow and red combination అనమాట. మొత్తం అంతా ఆర్ట్ సిల్క్ శారీ అంటారు దీన్ని. ఇది కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్. అండ్ నెక్స్ట్ వచ్చేసి షైనింగ్ ఉందన్నమాట మనకి.
ఆ షిఫాన్ శారీ కన్నా ఇది ఆర్ట్ సిల్క్ ఇంకా షైనింగ్గా లుకింగ్గా ఉందన్నమాట మనకి. ఎవరన్నా బ్లాక్ కలర్ లవర్స్ ఉంటే కనుక ఈ శారీని ఎవరన్నా పర్చేజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. కిందేమో కొంచెం మరీ అంత పెద్ద సైజ్ అంచు కాదు కానీ మీడియం సైజ్ అంచు వచ్చింది, కిందేమో పెద్ద అంచు వచ్చింది అనమాట. మన పిక్లో ఎలా ప్రొవైడ్ చేస్తారో అలా ఉంది. కింద అంచు అయితే పెద్దగా ఉంటుందండి. అలాగే బ్లాక్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది మనకి, పెద్ద పీసే వచ్చింది. మనం ఎలా కావాలన్నా డిజైన్ చేసి కుట్టించుకోవచ్చు, కుట్టించుకోవాలనుకుంటే డైలీ వేర్కే కాబట్టి నార్మల్గా స్టిచ్ చేయించుకున్నా పర్వాలేదు, ఓకేనా. అక్కడ మనం కట్ చేసుకోవడానికి కటింగ్ ఏరియా కూడా మనకు అక్కడ ఇచ్చేసాడు అనమాట, చూపించేస్తున్నాడు కట్ చేసుకోండి ఇక్కడికి అని చెప్పేసి. అక్కడ కట్ చేసుకుని అంచు కుట్టించేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం లేదు. జిగ్జాగ్ చేయించుకుంటే బాగుంటుంది, చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ అనేది. నాకైతే ఈ టూ శారీస్ కూడా చాలా బాగా నచ్చాయి అనమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి శారీస్ అనేవి డెలివరీ శారీస్ కూడా బాగున్నాయి. అండ్ మీషోలో అన్ని శారీస్ బాగుంటాయి. మనం బై చేసే విధానం కూడా చాలా ఈజీగా కాబట్టి మనకి మనకి ఈజీగా రిటర్న్ కొట్టచ్చు, ఈజీగా బై చేసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ కూడా ఉంది, మీకు తెలుసు తెలీదు. ఇందులో మనకి ఏమైనా నచ్చలేదు అనుకో ప్రోడక్ట్ వెనక్కి పంపించేసిన తర్వాత మనకి మీషోలో మనీ రీఫండ్ పంపిస్తారు కదా, ఆ రీఫండ్ పంపించిన అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్లో వేసుకోకుండా దీంట్లోనే ఉంచేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా ప్రోడక్ట్ కొనుక్కున్నప్పుడు అది యూజ్ అవుద్ది, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు, మనకి బ్యాలెన్స్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ బ్లౌ ఈ ఈ chiffon colour orange and pink colour బ్లౌజ్కి హ్యాండ్స్కి వేసుకోవడానికి మనకి అంచు కూడా ఇచ్చారనమాట. మొత్తం అంతా ఓవరాల్గా అలా ఉంది, మనకి చాలా బాగుందండి. చిన్న అంచు వచ్చేటప్పటికి లుక్ అయితే గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట, చాలా బాగుంది. మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, చాలా బాగుంది. మీరు ఎవరన్నా కొనుక్కోవాలంటే కొనుక్కోండి. అలాగే నిన్న నేను వీడియో పెట్టినప్పుడు త్రీ శారీస్లో green and white colour sari గురించి చూపించండి ఇంకొకసారి అని అడిగారు అనమాట. అది కూడా ఈ వీడియోలో నేను చూపించేస్తాను, చూసేయండి. ఓకే, మా పక్కన కుక్క మహా అల్లరి చేసేస్తుంది అనమాట. ఈ టూ శారీస్ కూడా చాలా ఈజీగా బై చేసుకోవచ్చు అండి. ఒకటి వచ్చి black and white colour combination ఉన్నది two fifty rupees, orange and pink colour కాంబినేషన్లో ఉన్నదేమో త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది నిన్న నాకు ఎవరో అడిగారు, కొంచెం ఒకసారి ఇంకొకసారి ఎక్స్ చూపించండి అని చెప్పేసి, నేను దానికోసం అని చెప్పేసి ఈ white and green colour sari అయితే నేను ఇంకోసారి చూపిస్తున్నాను. టిష్యూ అనమాట ఇది, ఇది బెనారస్లోనే టిష్యూ శారీ అనమాట, చాలా బాగుంది. ఇది కూడా కట్టుకుంటే చాలా అంటే చాలా అఫీషియల్గా లుక్ వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చేటప్పటికి డిఫరెంట్ లుక్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి. దీనికి కూడా ఇది కూడా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది నిన్న చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తుంటే కనుక ఈ శారీ నిన్న మొన్న చూపించాను నేను, ఇవాళ ఆవిడ అడిగారు కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను, ఓకేనా. పౌచింగ్ కదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద సిల్వర్ అండ్ గ్రీన్ కలర్ అంచు వచ్చిందనమాట. మొత్తం అంతా సిల్వర్ జెరీ వర్క్ అనమాట. జెరీ వర్క్ టైప్లో ఉంటుంది అన్నమాట. టిష్యూ శారీ ఇది. అబ్బా, అంత బరగ్గా గుచ్చుకుంటుందేమో అన్న ఫీలింగ్ అయితే అసలు మీకు ఏం వద్దనమాట. ముడత పడుతుంది అన్న ఫీలింగ్ కూడా లేదు. చాలా బాగుందండి. ఒకసారి వాష్ చేసుకుని ఇస్త్రీ చేసి లోపల పెట్టుకుంటే ఇంకెప్పుడైనా కట్టుకున్న కట్టుకోవడానికి కూడా సూపర్గా యూజ్ అవుద్ది. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. ఎవరైనా నచ్చితే కనుక ఖచ్చితంగా బై చేయండి, ఓకేనా. అలాగే మీషోలో ఇంకా శారీస్ అవన్నీ కూడా ఆఫర్స్ పెట్టలేదు, పెడతాడు మొత్తానికైతే. ఎప్పుడో ఆఫర్స్ పెట్టినప్పుడు మనం బై చేసుకోవడమే. దానికోసం వెయిట్ చేస్తున్నాను. మనం చూపించిన డోలా సిల్క్ శారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను ఆర్డర్ పెట్టాలి. పెట్టిన తర్వాత వాటిని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. నా వీడియోస్ నచ్చితే, నేను ఎప్పుడూ అడగలేదు ఇప్పటి వరకు మీకు, నచ్చితే కనుక చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకే, నేను ఎలాగైనా కామెంట్ చేస్తారనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడు అడగలేదు, ఎందుకంటే అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చేస్తారు, లేని వాళ్ళు మానేస్తారని చెప్పి అనుకుంటాను. బట్ అడిగే బాధ్యత మనకు ఉంది కాబట్టి అడగాలి కాబట్టి అడుగుతున్నాను, ఓకేనా. Thanks for watching అండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.